ఇప్పుడు ఆయన కేవీ గారు పెట్టిన కేసే కాదు, గతంలో ఉన్న కేసులు పక్కన పెడితే ప్రభుత్వం వచ్చాక చాలా కేసులు వస్తున్నాయి. కానీ వాటిని లాజికల్గా కన్క్లూజన్ తీసుకెళ్ళట్లా. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు విచారణకు వెళ్ళారు, నాకు తెలియదు గుర్తులేదు అని చెప్పి వచ్చేస్తారు. కానీ ఇదే కేసులో చివరి దాకా పెద్దల దాకా పోయిద్ది అనేది కరెక్టే, పెద్దల దాకా పోయిద్ది. ఎందుకంటే జరిగింది వాస్తవంగా గత 5 సంవత్సరాల్లో ఈ ఒక్క కేసు ఏంటండి, ఇంకా ఇప్పటికి 50 కేసుల దాకా వస్తున్నాయి. మనం వింటున్న రోజు ఒక కేసు, చిన్న చిన్న కేసులు కాకుండానే ప్రతి శాఖలో కూడా కేసులు ఉన్నమాట వాస్తవం. ఇది ప్రజలందరికీ తెలుసు కాబట్టి, ప్రజలు ఇవన్నీ చూసి చూసి ప్రజలకు తెలుసు కాబట్టి వైకాపా పార్టీని 11 సీట్లకు పరిమితం చేశారు. ప్రజలకు తెలుసు, అబద్ధాలు చెప్తే ప్రజలు ఏదో నమ్మేస్తారు, మీడియా ముందుకు వచ్చి వాళ్ళని దాబాయిద్దాం అనుకుంటే కుదరదండి. ఒక ప్రతిపక్ష పార్టీగా మాకు ఈ ప్రభుత్వం మీద ఏ తప్పు చేసినా విమర్శిస్తాం, గత ప్రభుత్వంలో ఉన్న విమర్శలు చేస్తాం. కాకపోతే.